నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డీఎస్సీ, ఇది మెగా డీఎస్సీ కాదు దగా డీఎస్సీ అని నేను అంటున్నాను. ఈ దగా డీఎస్సీ మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి. సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని కోరడానికి కారణం ఏంటి, ఈ డిఎస్సిలో ఎన్ని తప్పులు జరిగినాయి అనేది ప్రతి తప్పును కూడా ఆధారాలతోటి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు చూసిన తరువాత ఈ డిఎస్సి మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలా వద్దా అనేది మీరే నిర్ధారించండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్నటువంటి మాటని అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే నిర్భయంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాము. చూసేటువంటి వాళ్ళు కూడా నిజాలు మాత్రమే వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. రిజర్వేషన్స్ రిజర్వేషన్స్ విషయంలో మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు ఈ విషయాన్ని స్ట్రాంగ్గా మీ మైండ్లో గుర్తుపెట్టుకోండి. రిజర్వేషన్స్ అంశంలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి దగా ఇది మామూలు దగా కాదు. వర్టికల్ రిజర్వేషన్స్ అమలు చేయకోకుండా హారిజెంటల్ విధానంలో రోస్టర్ పాయింట్స్ ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసుకున్నారు, ఇష్టం వచ్చినటువంటి అభ్యర్థులకు ఇచ్చారు. ఇక సెవెంటీ సెవెన్ జీవో అయితే దీని గురించి మనము ఎంత మాట్లాడుకుంటే అంత మన ఘోషే. గత ప్రభుత్వ హయాంలో సెవెంటీ సెవెన్ జీవోను తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకి మెరిట్లో వస్తే మెరిట్లోనే ఇవ్వాలి, ఓపెన్ కేటగిరీలో వాళ్ళను భర్తీ చేయాలి, భర్తీ చేసిన తర్వాతే తక్కువ ర్యాంకులు వచ్చినటువంటి వాళ్ళకే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో కేటాయించాలని క్లియర్ కట్గా జీవో ఉంది. సెవెంటీ సెవెన్ జీవోని ఫాలో అవ్వకోకుండా దాన్ని తీసుకెళ్లి తుంగలో దొక్కేసి చెత్త బుట్టలో పడేసి ఈ రోజున పక్కన డిస్ప్లే అవుతుంది చూసుకోండి. నేను ఏది ఆధారం లేకుండా మాట్లాడను. ఎస్సీ బికి సంబంధించి మాదిగ సామాజిక వర్గానికి, మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు సంబంధించి డిస్ప్లే చేస్తున్నాను. ఇరవై ఆరవ ర్యాంక్ వచ్చినా కూడా ఇవ్వకోకుండా, ఓపెన్లో ఇవ్వకోకుండా తీసుకొచ్చి రిజర్వేషన్ కేటగిరీలో పడేశారు. అంటే ఎస్సీలని ఎస్టీలని మీరు ఇక్కడే ఉండాలి, మీరు ఆ పదిహేను పర్సెంట్లోనే ఉండాలి, ఆ పదిహేను పర్సెంట్లోనే మీరు తీసుకో, బీసీలు మీరు ఇక్కడే ఉండాలి, మీరు ఇక్కడే తీసుకోవాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీల కుతికలు నొక్కి గొంతులు పట్టుకొని గొంతుల మీద కత్తులు పెట్టి వెనకబడినటువంటి తరగతులని మీరు అగ్రవర్ణాల వాళ్ళకు సంబంధించినటువంటి పాలకులు మీ చేతుల్లో పెట్టుకొని ఈ రోజున ఎస్సీ ఎస్టీ బీసీలకు మీరు చేసినటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. ఈ రోజున పూట గడవనటువంటి కుటుంబాల్లో నుంచి, ఆర్థికంగా వెనకబడిపోయినటువంటి కుటుంబాల్లో నుంచి అష్ట కష్టాలు పడి అన్ని కష్టాలకి ఓర్చుకొని ర్యాంకులు సంపాదించుకుంటే మీరేమో కోట్ల రూపాయలు, వేల రూపాయలు, వందల ఎకరాలు భూములు ఉన్నటువంటి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తుల కన్నా ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలకి ఎక్కువ మార్కులు వచ్చినా కానీ ఓపెన్లో ఇవ్వకోకుండా తీసుకొచ్చి రిజర్వేషన్లో పడేస్తారా? ఇది ఎంత అన్యాయం?
ఇది ఎక్కడ న్యాయము? గతంలో రిక్రూట్మెంట్లు మీరు ఏ అయినా చూడండి, ఒక ఓసీ అభ్యర్థికి ఒక ఎస్సీ అభ్యర్థికి ఒకే ర్యాంక్ వస్తే ప్రాధాన్యత ఎస్సీ అభ్యర్థికి ఇచ్చేవాళ్ళు. కానీ ఇక్కడ ఓసీల కన్నా కూడా కమ్మల కన్నా, రెడ్ల కన్నా, వెలమల కన్నా, కాపుల కన్నా ఎక్కువ మార్కులు వచ్చినా కానీ నువ్వు మాదిగా అయితే ఇక్కడే ఉండు, నువ్వు మాల అయితే ఇక్కడే ఉండు, నువ్వు ఎరుకుల అయితే ఇక్కడే ఉండు, నువ్వు యానాది అయితే ఇక్కడే ఉండు, నువ్వు సాకల అయితే ఇక్కడే ఉండు, నువ్వు యాదవ్ అయితే ఇక్కడే ఉండు. మీరు ఓపెన్లోకి రావడానికి ఎంత మోసం ఇది! అరే కోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, ఇలా చేయడానికి లేదని నిన్న గాక మొన్న ఇచ్చినటువంటి తెలంగాణ హైకోర్టు జడ్జిమెంట్ ఉంది. కానీ యథేచ్ఛగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం న్యాయ వ్యవస్థని పక్కన పెట్టి, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం చేస్తున్నారు. ఇది ప్రజలు గమనించాలి, అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు గమనించాలి, దీన్ని అగ్రవర్ణాల వాళ్ళు కూడా గమనించాలి. వీళ్ళకి రిజర్వేషన్లు ఊరికే రాలా, రిజర్వేషన్లు ఊరికే రాలా. వేల ఏళ్ళు అంటరానితనాన్ని అనుభవించి కనీసం కాపాడేటువంటి దేవుడు కూడా లేనటువంటి సందర్భంలో ఆలయాల్లోకి అడుగు పెడితే కొట్టి చంపినటువంటి సందర్భాల్లో నుంచి, చెరువుల్లో నీళ్లు తాగితే కొట్టి చంపినటువంటి సందర్భాల్లో నుంచి, ఉమ్మి నేల మీద పడితే నేల మలినమవుతుందని మూతికి ముంత కట్టినటువంటి సందర్భంలో నుంచి, మీ అడుగుల్లో మేము అడుగేసి నడిస్తే మా అడుగులు మైలపడిపోతాయని ముడ్డికి తాటేకు కట్టినటువంటి సందర్భాల్లో నుంచి, బడి బయట కూర్చొని అక్షరాలు కనపడి కనపడుకోకుండా చదువుకొని ఈ నిమ్న జాతుల కోసం, అట్టడుగున పడిపోయినటువంటి ఈ జాతుల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళా వర్గాల కోసం ఎవరెవరైతే నష్టపోయారో ఆ నష్టపోయినటువంటి జాతుల యొక్క నష్టాన్ని భర్తీ చేయడం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఇచ్చినటువంటి రిజర్వేషన్. అలాంటి రిజర్వేషన్కు సంబంధించినటువంటి అభ్యర్థులు వీళ్ళు తెచ్చుకున్నటువంటి ర్యాంకులకి ఈ రోజు విలువ లేకుండా, ర్యాంకులు అంటరానివిగా మారిపోయినాయి, మార్కులు అంటరాని మార్కులుగా మారిపోయినాయి, మార్కులు వెనకబడినటువంటి మార్కులుగా మారిపోయినాయి, ర్యాంకులు వెనకబడిపోయినటువంటి ర్యాంకులుగా మారిపోయినాయి. ఎస్సీ ఎస్టీ బీసీలకి కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఈ అన్యాయము ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వం కానీ ఏ ముఖ్యమంత్రి హయాంలో కానీ ఎక్కడ జరగల, ఇక్కడే జరుగుతుంది. కానీ ప్రశ్నించరే, అడగరే, సంఘాల నాయకులు మాట్లాడరే, ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి మాలామాదిగలు కానీ ఎరుకల యానాదులకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు మాట్లాడరే, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు మాట్లాడరే, మాట్లాడరు. ఒక్కళ్ళు కూడా మాట్లాడకపోవడం వల్ల కొన్ని వేల ఉద్యోగాలని ఈ రోజున ఎస్సీ ఎస్టీ బీసీలు నష్టపోతున్నారు. ఇది గమనించాలి సమాజం. ఇక E W S cut off, cut off అరే ఎస్సీలకి ఇంత కట్ ఆఫ్, ఎస్టీలకి ఇంత కట్ ఆఫ్, బీసీలకి ఇక్కడ, ఓసీలకి ఇక్కడ అని కట్ ఆఫ్ రిలీజ్ చేయాలి కదా. ఇప్పటి వరకు కట్ ఆఫ్ ఎందుకు రిలీజ్ చేయాలా? కట్ ఆఫ్ రిలీజ్ చేస్తే, కట్ ఆఫ్ను కనుక చూయిస్తే, ఆ ర్యాంకులు కనుక ప్రజలకు వెల్లువయ్యేటట్టు మీరు ఓపెన్లో కనుక పెడితే, ప్రజలకు అందుబాటులో గనక అది కనిపిస్తే మీరు చేసేటువంటి మోసాలన్నీ బయటపడిపోతాయి. ఈ డిఎస్సిలో ఈ మెగా డిఎస్సి పేరుతోటి దీన్ని మీరు డగా డిఎస్సిగా ఏ విధంగా మార్చారు, ఎన్ని పోస్టులు అమ్ముకున్నారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు అనేది క్లియర్ కట్గా అర్థమైపోతుంది. కాకపోతే అరే అన్ని డిఎస్సీలు డిఎస్సి జరిగినటువంటి ప్రతి సందర్భంలో కటాఫ్లు చూయిస్తుంటే, కటాఫ్లు అనే వెబ్సైట్లో పెడుతుంటే ఇప్పటి వరకు ఈ డిఎస్సికి సంబంధించి కటాఫ్లు ఎందుకు పెట్టలేదు?
ఈ డిఎస్సిలో కట్ ఆఫ్ల గురించి ఒక్కసారి నేను తెలంగాణకు సంబంధించినది డిస్ప్లే చేసి చూపిస్తాను మీకు చూడండి. మొత్తం ఇక్కడ తొమ్మిది జిల్లాలు ఉన్నాయి, కానీ నేను మీకు ఒక శాంపిల్ మూడే చూపిస్తాను. కావాలంటే మీరు వీడియోలో క్లారిటీగా మొత్తం తొమ్మిది చూసుకోవచ్చు. నల్గొండ జిల్లాలో చూడండి, ఈడబ్ల్యూఎస్కి రెండు వేల యాభై ర్యాంక్కి ఉద్యోగం వచ్చింది. అదే ఎస్సీకి పదమూడు వందల డెబ్బై వస్తేనే ఉద్యోగం వచ్చింది. అంటే మీరు అక్కడ క్లియర్ కట్గా చూడండి ఎంత వ్యత్యాసం ఉందో ఈడబ్ల్యూఎస్కి ఎస్సీకి. సరే, ఎస్సీని పక్కన పెడదాం. ఈడబ్ల్యూఎస్కి ఆదిలాబాద్లో మీరు చూస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ర్యాంక్ వచ్చినా కానీ ఉద్యోగం వచ్చింది. అదే ఎస్టీకి నాలుగు వందల యాభై ఒకటి రావాల్సి, అంటే ఎస్టీ కన్నా కూడా, సరే ఎస్టీలను కూడా పక్కన పెడదాం. ఇక బీసీలకు చూడండి, మెదక్ జిల్లాలో చూస్తే ఈడబ్ల్యూఎస్కి ఐదు వందల తొంభై ఒకటికి వస్తే బీసీడీకి నూట డెబ్బై ఎనిమిది రావాల్సి వచ్చింది. అంటే ఈడబ్ల్యూఎస్ గురించి మనం మాట్లాడుకునేటప్పుడు నేను ఎస్సీలకు చెప్పాను, ఎస్టీలకు చెప్పాను, బీసీలకు చెప్పాను, మొత్తం కూడా మూడు జిల్లాలు చెప్పాను. తొమ్మిది జిల్లాల డేటా మీకు అక్కడ డిస్ప్లే చేశాను, మీరు వెనక్కి వెళ్ళి చూసుకోండి కావాలంటే. అరే ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని మొత్తాన్ని తుంగలో దొక్కేసి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు ఈ రోజున ఉద్యోగాలు పొందుతున్నారు. అగ్రవర్ణాల్లో పేదలు ఎవరు? నేను అంటున్నా, అది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా సరే నేను పేద వర్గాల బిడ్డగా నేను మాట్లాడుతున్నాను, పేదల పక్షాన్ని నేను మాట్లాడుతున్నాను. పేదలకు ఎవరికైనా సరే న్యాయం జరగాల్సిందే. అగ్రవర్ణాల్లో పేదలు ఉంటే వాళ్ళకు కూడా న్యాయం జరగాల్సిందే. కానీ అగ్రవర్ణాల్లో పేదలు రెండు శాతం ఉంటే పది శాతం రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల ఎస్టీలు కన్నా కూడా, యానాది కులానికి సంబంధించినటువంటి వ్యక్తుల కన్నా, షెడ్యూల్ ట్రైబ్స్ అడవుల్లో తిరిగేటువంటి వ్యక్తుల కన్నా కూడా ఈ రోజున తక్కువ మార్కులు వచ్చినా కానీ అగ్రవర్ణాల్లో పేదలకు ఉద్యోగం వస్తుంది. అగ్రవర్ణాల్లో నిజమైనటువంటి పేదలు కాదు వాళ్ళు. అరే ముప్పై నలభై ఎకరాలు ఉన్నవాడు కూడా అగ్రవర్ణాల్లో పేద ఎట్ట అవుతాడండి? వాళ్ళ చేతుల్లో విఆర్ఓలు, ఎంఆర్ఓలు, ఆర్ఐలు ఉండి యాభై అరవై ఎకరాలు ఉన్నా కానీ అగ్రవర్ణాల్లో పేదలు సర్టిఫికేట్ తీసుకుంటున్నారు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అప్లై చేసుకుంటున్నారు, ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి. ఇది ఎక్కడ సోద్యము? ఓకే, అగ్రవర్ణాల్లో పేదలకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. ఎంత పర్సంటేజ్? వాళ్ళు డేటా తీయండి, నిజాయితీగా డేటా తీయండి. వాళ్ళు భూములు ఎంత ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు ఎంత ఉన్నాయి తీసి వాళ్ళ కరెక్ట్గా ఎంత పర్సంటేజ్ ఉంటే అంత పర్సెంట్. రెండు పర్సెంట్ ఉన్నారా రెండు పర్సెంట్ రిజర్వేషన్, మూడు పర్సెంట్ ఉన్నారా మూడు పర్సెంట్, నాలుగు ఉంటే నాలుగు, ఐదు ఉంటే ఐదు, ఆరు ఉంటే ఆరు ఇవ్వండి, కాదంటలేదు. కానీ అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంగా అంటరాని జీవితాలు అనుభవించినటువంటి అంటరాని కులాల కన్నా కూడా ఈ రోజున తక్కువ మార్కులు వచ్చిన ఈడబ్ల్యూఎస్ కోటాలో ఉద్యోగాలు పొందుతున్నారు. నిజమైనటువంటి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు ఉద్యోగాలు రావటం లేదు. ఇది గమనించాలి ప్రభుత్వం. ప్రభుత్వానికి తెలిసింది. నేను తెలంగాణకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ లిస్టును మీకు చూపించాను. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఈడిఎస్సికి కట్ ఆఫ్ ఎందుకు పెట్టరు? మీరు ఉద్యోగాలు అమ్ముకోకపోతే, ఉద్యోగాలు మీరు అమ్ముకోకపోతే, డిఎస్సి అభ్యర్థులకు మీరు అన్యాయం చేయకపోతే ఎందుకు పెట్టారంట? బుక్కులో మా లెక్క ఎక్కడా? మా లెక్క చూపించాలి కదా. ఇదిగో ఎస్సీలకి ఇంత, ఇదిగో ఎస్టీలకి ఇంత, ఇదిగో బీసీలకి ఇంత, ఇదిగో జనరల్ ఇంత చూపించాలి. చూపించకుండా ఎందుకు దాచిపెట్టుకుంటున్నారు? మెగా డిఎస్సి పేరుతోటి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తున్నామని చెప్పేసి ఈ రోజున ఆరు వందలకు పైగా ఉద్యోగాలకి అభ్యర్థులు లేవని చెప్పేసి ఆపుతారా? ఎక్కడ సోద్యం ఇది? లక్షలాది మంది నిరుద్యోగులు మాకు మార్కులు వచ్చినా, మాకు కాల్ లెటర్స్ వచ్చినా మమ్మల్ని ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళు మొరపెడుతుంటే ఇంకా ఉద్యోగాలు ఎందుకు ఆపారంట?
ఈ ఉద్యోగాలని అమ్ముకోవడం కోసం ఆపారు. మీరు గమనించండి, నేను డిఎస్సి మీద పూర్తి అవగాహనతోటి పూర్తి సమాచారంతో వీడియో చేస్తున్నాను. మీరు గమనించండి, గతంలో డిఎస్సి ఎప్పుడు భర్తీ జరిగినా కానీ పోస్టులన్నీ భర్తీ చేసి ఇంకో స్లాబ్లో ఉంచుతారనమాట. అంటే ఇప్పుడు కనీసం ఒక ఎనభై మార్కుల వరకు ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, ఎనభై మార్కుల తర్వాత ఇంకా తక్కువ వచ్చిన డెబ్బై మార్కులను కూడా లిస్టులో ఉంచుతారు. స్లాబ్ అని చెప్పేసి వాళ్ళ నుంచి ఏమన్నా పోస్టులు ఉత్పన్నమైతే, ఎలా ఉత్పన్నమవుతాయి? ఎవరన్నా ఉపాధ్యాయులు ఏదన్నా చనిపోయినా, లేదా రిటైర్మెంట్ అయినా, లేదు ఏమన్నా కొత్తగా స్కూల్స్ వచ్చి ఉపాధ్యాయులు అవసరమైనా ఆ స్లాబ్లో ఉన్న వాళ్ళని తీసుకుంటారు. అంటే అడ్వాన్స్గా కొంతమంది ఉంచుకుంటుంది ప్రభుత్వం. పోస్టులన్నీ ఫిలప్ చేసి అడ్వాన్స్గా కొంతమందిని ఇంకా స్లాబ్లో ఉంచుతుంది, వాళ్ళని కూడా తీసుకుంటుంది. అలా తీసుకొని ఉద్యోగాలు వచ్చినటువంటి వ్యక్తులు చాలామంది. కానీ ఇక్కడ ప్రభుత్వం అరే డిఎస్సి అంటే ఏందో తెలియనట్టు, డిఎస్సీలు ఎప్పుడూ నిర్వహించినట్టు ఈ రోజున ఉన్న పోస్టులే భర్తీ కావట్లా. అరే ఆరు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేయలేకపోతున్నారా? ఇంతమంది మాకు ఉద్యోగాలు రాలేదు, మేము క్వాలిఫై అయ్యాము, మాకు కాల్ లెటర్స్ వచ్చినాయి, మాకు జాబులు ఇవ్వలేదని చెప్తుంటే మళ్ళా పోస్టులు దాచిపెట్టుకుంటారు. దేనికివి? అమ్ముకోవడానికి. వ్యత్యాసాన్ని గమనించండి. అన్నీ ఫిలప్ చేసి ఇంకొంతమంది ఆఫర్లో పెట్టుకునేటువంటి ప్రభుత్వాలు డిఎస్సీలను చూసాము. కానీ ఈ రోజున ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి డిఎస్సి ఉన్నటువంటి పోస్టులు కూడా అర్హతలు ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నా కానీ భర్తీ చేయకోకుండా ఆ పోస్టులను కూడా అమ్ముకోవాలని చూస్తున్నారు. ఇది ఎంత అన్యాయం అండి, ఎంత దుర్మార్గం అండి. అభ్యర్థులు లేరా? కళ్ళు కనపట్టలా? వచ్చినటువంటి ర్యాంకులు కళ్ళు కనపట్టలా? ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్న చోట ఎక్కువ ఇది జరుగుతుంది, మళ్ళా అగ్రవర్ణాలకు జరుగుతుంది ఇది, వాళ్ళతో పాటు ఎక్కువగా ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇది జరుగుతుంది. ఇంత జరుగుతుంటే ఇంత జరుగుతుంటే ఒక్క ప్రజా సంఘం మాట్లాడదే, ఒక్క విద్యార్థి సంఘం మాట్లాడదే. ఏ డిఎస్సి అభ్యర్థులే వెళ్ళి కర్నూలులోనో అక్కడో ఇక్కడో వైజాగ్లోనో ధర్నాలు చేయాలా? సమాజం అంతా అండగా ఉండవలసినటువంటి బాధ్యత లేదా? నేను చెప్తున్నా, ఖచ్చితంగా సమాజం మొత్తం ఈ అంశం పట్ల అండగా నిలబడాలి. నేను ఉన్నవన్నీ సవివరంగా ఆధారాలతోటి మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. ఇవన్నీ కళ్ళ కట్టినట్టు కనపడుతున్నటువంటి సత్యాలు. అయితే కష్టపడ్డటువంటి అభ్యర్థులు ఒకసారి మీరు గమనించండి, కనిగిరిలోనో పామరులోనో వైజాగ్లో ఉన్నటువంటి ఎంవీపీ కాలనీలోనో హైదరాబాదులో ఉన్నటువంటి అశోక్ నగర్లోనో కష్టపడి అన్ని కష్టాలకి ఓర్చుకొని మీరు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాశారు. కానీ ప్రభుత్వం నిర్వహించినటువంటి ఈ డిఎస్సిలో ఇన్ని లోపాలు ఉన్నాయి, ఇన్ని తప్పులు జరిగాయి. ఇన్ని తప్పులని కావాలని ఉద్దేశపూర్వకంగానే జరిపి వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి అభ్యర్థులకి ఇష్టం వచ్చిన విధంగా మార్కులు కలుపుకొని ముప్పైలో ఉన్నవాడు మూడు వందలకి వెళ్తాడు, మూడు వందల్లో ఉన్నవాడు ముప్పై ర్యాంక్ వస్తాడు. వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి బదిలీ చేసుకొని కనీసం కట్ ఆఫ్ లిస్టు కూడా పెట్టుకోకుండా ఈ రోజున ఇంత మోసం జరిగింది. ఈ మోసం మీద మీరు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, కంటికి కనపడేటువంటి ఆధారాలు ఇవి. కంటికి కనపడకోకుండా మ్యానిపులేట్ చేస్తూ ఎన్ని మోసాలు చేస్తుంటారో. ఇలాంటి సంఘటన మీద, ఇంత పెద్ద అంశం మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలా వద్దా? జరగాలనుకోండి, జరగాలని మీరు కోరుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదు, జరగాల్సినటువంటి అవసరం లేదు, మీరు ఎన్ని నిజాలు చెప్పినా ఎన్ని ఆధారాలతో చూపించినా కానీ డిఎస్సి సక్రమంగానే జరిగింది అని మీరు భావిస్తే భావించినట్టు కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా నిజం మీడియా మాత్రం ఎవరు ఎన్ని బెదిరింపులు బెదిరించినా నిజం వైపే నిలబడతాం. నిజాలు మాత్రమే ప్రజలకు తెలియజేయాలని చూస్తాం. మా చివరి వీడియో వరకు నిజాలను మాత్రమే మేము ప్రసారం చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.